హాయ్ అండి. ఈ వ్లాగ్ వచ్చేసి రోజు మార్నింగ్ అయితే ఇక గుడికి అయితే వెళ్దాం అనుకొని ఇంట్లో అయితే తుడుచుకుంటున్నాను. అంటే పిల్లలు మార్నింగ్ వెళ్ళిపోయారు 8:30కి. ఇక వాళ్ళు వెళ్ళాక కొన్ని బాసన్లు ఉంటేను నీళ్ళు వచ్చాయి ఈరోజు. నీళ్ళు పట్టేసి బాసన్లన్నీ తోమేసుకుని ఇక ఇల్లు ఊడ్చేసుకొని నీట్గా మొత్తం తుడుచుకుంటాను అనమాట. అంటే సాటర్డే సాటర్డేనే పూజ చేసుకుంటాను, కానీ ఇక చేసుకుందాం ఇంట్లోనే ఉంటాం కదా, పిల్లలు కూడా ఎలాగో స్కూల్కి అయితే వెళ్తున్నారు కదా అనేసి పూజ చేసుకుంటున్నాం అనేసి ఇల్లు అయితే తుడుచుకున్నాను. ఇల్లు తుడిచేసుకొని స్నానం అయితే చేసేసుకొని గడపకైతే మంచిగా కడుక్కొని పసుపు అయితే రుద్దేసుకొని గడపకి మంచిగా బొట్లు పెట్టుకొని ముగ్గేసుకోవాలి. అంటే నేను ఇలాగైతే చేస్తాను, మీరు కూడా ఇలా చేయాలని అదేం రూల్ లేదు, ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు చేసుకోవచ్చు. నా పూజ ప్రాసెస్ అయితే ఇలా ఉంటుందనేసి ఏదో మీతో షేర్ చేసుకుందాం అనేసి బ్లాగ్ అయితే తీశాను. ఇది వచ్చేసి మార్నింగ్ 9:30 10 అయిందనమాట. నేను ఈ మొత్తం కంప్లీట్ చేసుకునేసరికి నా పనులు. ఇక ఏంటంటే కంపల్సరీ గడప కడుక్కొని ముగ్గు అయితే వేసుకుంటాను, లేకపోతే అసలు నేను పూజ అయితే చేసుకోను ఇంట్లో. గేట్ బయట కూడా ముగ్గు వేసాను, కాకపోతే ఎండ బాగా కొడుతుంది అనేసి వీడియో అయితే తీయలేదు. ఇక గడపకైతే మొత్తం పసుపు రుద్దేసుకొని, అంటే పిండితో పెడతానన్నమాట బొట్లు, ముగ్గుతో పెడితే మొత్తం రాలిపోతుంది, అందుకనేసి పిండితో అయితే బొట్లు పెట్టేసుకుని అక్కడక్కడ మధ్యలో మధ్యలో కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటాను. కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత గడపకి సైడ్లకి ముందు భాగం మొత్తం కుంకుమతో బొట్లు అయితే పెట్టుకుంటాను. తర్వాత పైన వచ్చేసరికి ముగ్గుతో అయితే వేసుకున్నాను. అంటే చాక్పీస్తో వేస్తాను, కాకపోతే ఏంటంటే ఇక పిల్లలు వచ్చేసరికి ఆ డోర్ అటు ఇటు అనేసరికి ముగ్గు మొత్తం పోతుంది. కాకపోతే కడప మీద అయితే ముగ్గు వేసుకుంటేనే చాలా అందంగా ఉంటుంది కడప. నాకు ఇలా పూజ చేసుకోవాలంటే చాలా ఇష్టం అండి. ఆ పిల్లలు లేకుంటే కనుక ఇంకా లేట్ అయినా సరే కానీ మెల్లిగా చేసుకుంటాను. పిల్లలు ఉంటే ఏంటంటే కొంచెం హడావిడి అక్కడిక్కడ ఉరుకులాడినట్టు ఉంటుంది పని అన్నమాట. ఇక పిల్లలు స్కూల్కి వెళ్తేసరికి మనకు ఇంట్లో ఇక ఉండే పనులే కదా ఇవన్నీ, అందుకనేసి కాస్త మెల్లిగా కాకుండా నిదానంగాను ఒక పని వెనుక ఒక పని అయితే చేసుకుంటాను. మొత్తం అయిపోయింది. ఇప్పుడైతే ముగ్గు వేసుకుంటున్నాను చూడండి. మీరు మీ పూజ ప్రాసెస్ ఎలా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా పూజ ప్రాసెస్ ప్రతి సాటర్డే అలాగే థర్స్డే అయితే ఇలా ఉంటుంది.
అయితే నా పూజ ప్రాసెస్ అయితే ఇలా ఉంటుందండి. ఏదో మీతో షేర్ చేసుకుందాం అనేసి నా ఈ డే వ్లాగ్ అయితే తీశాను. అంటే మార్నింగే లేచేసి గబగబా పనులు అయితే చేసుకుంటాను. పిల్లలకి స్కూల్కి లేట్ అవుతుంది కదా, ఇక మార్నింగ్ నుంచి రొటీన్ పెడదాం అనుకుంటున్నాను, కానీ పిల్లలకు స్కూల్కి లేట్ అవుతుంది అనేసి ఇక వీడియో తీసుకుంటూ ఉంటే పని లేట్ అయిపోతుంది అనేసి పెట్టలేదు. కాకపోతే పిల్లలు స్కూల్కు వెళ్ళిన తర్వాత నేను చేసుకునే పనులు, అది కాక పూజ ప్రాసెస్ అంటే ఇలా కాస్త ముగ్గులు, ఇల్లు తుడుచుకోవడం, పూజ సామాన్లు కడుక్కోవడం, దేవుని పటాలు కడుక్కోవడం చాలా టైం పడుతుంది. నార్మల్ డేస్ అయితే నార్మల్గా వంట చేసేసుకుని స్నానం బట్టలు చేసేసుకుంటే పని అయిపోతుంది. ఇలా ఏదన్నా ఇంట్లో పూజ కానీ ఏదన్నా పండగ కానీ ఉంటే మాత్రం నాకు ఈ ముగ్గులు వేసుకోవడాలు, ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం అండి. మరి అది ఎందుకో ఏంటో కానీ ఎక్కడన్నా ముగ్గు వేయాలంటే మాత్రం ఫస్ట్ ఉంటానండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఫస్ట్ మార్నింగే లేచేసి వాకిళ్ళు ఊడ్చేసి నీళ్ళు చల్లేసి ముగ్గు అయితే కంపల్సరీ వేస్తానండి. చూడండి ముగ్గు అయితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక పూజ చేస్తాను కదా అనేసి గీతల ముగ్గు అయితే వేశాను. ఇవి మనకు సంక్రాంతి ముందుగా ధనుర్మాసం ముగ్గులు అనేసి వేస్తారు బాగా. ఆల్రెడీ మన ఛానల్లో ఒక 2-3 ముగ్గుల వీడియోస్ కూడా పెట్టాను, చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. నా గడప పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఏంటంటే పూజ చేసే ముందు కాళ్ళకైతే పసుపు పెట్టుకొని కాస్త నుదుటిన కుంకుమ పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇక పూజ చేసే పనిలో పడితే మేకప్ వేసుకోవడం, ఈ మేకప్ అంటే ఏం లేదండి, ఏదో కాస్త ఫేర్ అండ్ లవ్లీ రుద్దుకొని కాస్త పౌడర్ అయితే పూసేసుకొని ఇంత బొట్టు అయితే పెట్టేసుకుంటాను. ఇక అవన్నీ చేసుకుంటుంటే మనకు పూజకు లేట్ అవుతుంది అనేసి కాళ్ళకు పసుపు పెట్టుకొని మొహానికి అయితే కాస్త కుంకుమ పెట్టుకొని ఇక దేవుని సామాన్లన్నీ తోముకుంటూ కూర్చున్నాను. ఇవి ఏంటంటే ఎక్కువ చింతపండుతోనైతే తోముకుంటాను. ఇక సాంబార్ చేసినప్పుడు కానీ ఏదైనా చింతపండు పచ్చడి చేసినప్పుడు కానీ చింతపండు మిగిలిపోతే అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని దాంతోనైతే తోముకుంటాను. ఇప్పుడు లేదు కాబట్టి పీతాంబరి అయితే తెచ్చిపెట్టుకుంటాను, ఇలా ఎమర్జెన్సీగా ఉంటుందనేసి దాంతో తోమేసుకున్నాను, తెల్లగా అయిపోతాయి అన్నమాట. ఇక దాని తర్వాత దేవుడి ఫోటోల దగ్గరకు వచ్చేసరికి ఇక పాతవి అయితే పూలు మొత్తం వాడిపోయాయి కదా, ఆ పూలన్నీ అక్కడనే దులిపేసుకొని కింద పడకుండా ఫోటోలు అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఫోటోలు పక్కకు పెట్టేసుకొని వేరే క్లాత్ వేసుకొని తుడుచుకొని నీట్గా ఫస్ట్ అయితే కూర్చున్నానండి. మనం పూజ చేసే ప్రాసెస్ వచ్చేసి మెయిన్గా మనం దృష్టి మొత్తం దాని మీదనే పెట్టాలి. అదిగాక మంచిగా శ్రద్ధతో చేసుకోవాలి. మీరు అన్ని పనులు గబగబా చేసేసుకుంటారు, కాస్త పూజ అయినా ప్రశాంతంగా చేసుకుంటే మనసు కూడా హాయిగా ఉంటుంది. అందుకనేసి హాయిగా కూర్చొని మెల్లిగా దేవుడి పటాలన్నీ నీళ్ళతో కడుక్కొని మంచిగా తుడుచుకుని బొట్లు అయితే పెట్టుకున్నాను. అంటే వారంలో ఒకసారి అయితే పూజ చేస్తాను, సాటర్డే అయితే కంపల్సరీ. ఇక ఏంటంటే గురువారం కూడా ఇక్కడ మాకు కొంచెం సాయిబాబా కూడా అయితే దగ్గర ఉంది. ప్రతి గురువారం అక్కడ పూజ అవుతుంది. కరెక్ట్గా పూజ 12కి స్టార్ట్ అయ్యి 1కి అయితే కంప్లీట్ అవుతుంది సాయిబాబాది. తర్వాత అన్నదానం అయితే చేస్తారు. అబ్బబ్బా ఏం పబ్లిక్ అండి అన్నదానానికైతే, అసలు ఎంత పుణ్యమో కదండి. అందుకనేసి ఇక ఇంట్లో ఎలాగో పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. ఇక ఇంట్లో పనులు చేసేసుకొని పూజ చేసుకొని గుడికి వెళ్దాం అనేసి నేను అక్క అయితే గుడికి వెళ్ళాము. ఇక వారంలో ఇలా గురువారం అయితే పూజ చేసుకున్నాను కదా, అన్నీ కడుక్కొని. ఇక శనివారం వచ్చేసరికి ఫోటోలు అయితే ఏం కడగను, నార్మల్గా దేవుని పటాలు కాస్త పక్కకు పెట్టేసి ఆ కింద అగరబత్తీలు దీపాలు అవన్నీ తుడుచుకుని దీపం అయితే పెట్టుకుంటాను. వారంలో ఒకసారి కడుగుతాను. మనం ఈ దేవుని ఫోటోలు ఎక్కువ కడగడం వల్ల ఫోటోలు అనేవి వాటర్ లోపలికి వెళ్ళేసి ఖరాబ్ అవుతాయి. అందుకనేసి వారంలో ఒకసారి కడుక్కోండి, చాలా బాగుంటాయి. ఆ ఫోటోలు కాకుండా దేవుడికి దీపాలు పెట్టే దీపాలు, హారతి ఇచ్చేది గంట ఇవైతే తోముకోవచ్చు, ఎందుకంటే కొంచెం తొందరగా నల్లబడిపోతాయి.
ఇక దేవుడికైతే మొత్తం కడుక్కొని బట్టతో తుడుచుకొని మంచిగా బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఈ ఫోటో వచ్చేసి మా మరిది వాళ్ళ పాపాయి తిరుపతిలో పుట్టింటికలు తీశారు. అప్పుడైతే తెచ్చుకున్నాము అక్కడ. వాళ్ళు ఒకటి నేను ఒకటిను తీసుకున్నాము. వెంకటేశ్వర స్వామిది అన్ని దేవతలు ఉన్నారనేసి తెచ్చుకున్నాను. ఈ ఫోటో వచ్చేసి మేము రీసెంట్గా పిల్లలను తీసుకొని కురుమూర్తి జాతరకి అయితే వెళ్ళాము కదా, మీకు వీడియో పెట్టాను కదా, అప్పుడైతే తీసుకున్నాము. అంటే ఫస్ట్ ఫొటోస్ అన్నీ ఖరాబ్ అయిపోయాయి. అవి కాక ఫోటోలు చాలా ఉండడం వల్ల నాకు లేట్ అవుతుంది అనేసి పూజకి అవన్నీ పాతబడిపోతేను దేవుడి దగ్గర చెట్టు కాడ పెట్టేసి గుడి దగ్గర ఇక అన్ని దేవుళ్ళు ఉన్న ఫోటో అయితే తెచ్చుకున్నాను. ఇది కురుమూర్తి జాతరలో. ఇక ఈ రెండు ఉంటే చాలండి, అందరూ దేవుళ్ళే కదా, ఏదైనా చల్లగా చూస్తే చాలు ఆ దేవుడు అంతే. ఇలా దేవుడికి ఫోటోలకు బొట్లు పెట్టేసుకుని ఈ సాయిబాబా విగ్రహం వచ్చేసి అమ్మ వాళ్ళు షిరిడి వెళ్ళినప్పుడు తెచ్చారనమాట. విగ్రహం చాలా బాగుంది. ఇక ఈ దేవుడి సామాన్ అయితే నేను ఎక్కువగా అయితే పెట్టుకోలేదండి. ఇక ఏదో నాకైతే ఉన్నంతలో ఒక గంట, ఒక హారతి ఇచ్చేది, అలాగే అగరబత్తీలు పెట్టేది, కాస్త పసుపు కుంకుమ వేసుకునేది అయితే తీసుకున్నాను. ఈ దీపాంతలు వచ్చేసి నేను మీషోలో ఆర్డర్ చేసుకున్నాను. 250 రూపీస్కి ఏమో వచ్చాయి, చాలా బాగున్నాయండి. ఇక దేవుడి బొట్లు పెట్టేసిన తర్వాత దేవుడి సెల్ఫ్ పైన ఫోటోలు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత మార్నింగే పూలైన ఇంటి ముందరికైతే వచ్చాడు. ఒక 10 రూపాయల పూలు అయితే కొనుక్కున్నాను. ఎక్కువగా పూలు అయితే కొనుక్కోను, ఎందుకంటే ఇంటి చుట్టుపక్కల చాలా పూల చెట్లు ఉన్నాయి. మందారం చెట్లు, అలాగే వైట్ కలర్ పూలు చాలా ఉన్నాయి. అందుకనేసి ఎక్కువైతే కొనుక్కోను. ఇక ఏంటంటే ఆ పక్కన ఆంటీ వాళ్ళు అయితే పూజ చేశారు, అందుకనేసి పూలన్నీ తెంపేశారు చెట్టుకి. అందుకని ఒక 10 రూపాయలు పెట్టేసి కొనుక్కున్నాను పూజకనేసి పూలు. ఇక పూలు ఒక్కొక్కటిగా పెట్టుకుంటూ దేవుడికి పూజకైతే ఇలా ఒక్కొక్క పువ్వు పెట్టుకొని దీపావళి అక్కడ పెట్టేసుకుని మన సామాను మొత్తం దేవుడికి పూజ చేసే విధానంలో మనం ఎలా సర్దుకుంటామో అలా అన్నీ పెట్టేసుకొని దేవుడికైతే దీపం అయితే పెట్టానండి. అంటే నైవేద్యంగా పండ్లు అయితే ఏం లేకుండా ఇంట్లో దానిమ్మ ఉంటేను దానిమ్మ అయితే పెట్టేశాను దేవుడికి నైవేద్యంగా. ఇక రాగి చెంబు అవుతుంది కదా, తోమేసుకున్నాను కదా, రాగి చెంబులో నిండు బిందె నీళ్ళు అనమాట. అంటే మనం అందులో వాడని నీళ్ళు అనమాట, ముంచని నీళ్ళు. నిండు బిందె నీళ్ళు పెట్టేసి ఆ చెంబుకి కాస్త బొట్టు పెట్టేసి ఆ చెంబులో ఒక పువ్వు అయితే వేసి పెట్టాను అన్నమాట. ఇక ఈ ఆయిల్ ఏంటంటే ఆ ఆయిల్కి క్యాప్ తీసేటప్పుడు రాలేదు అది. ఇక అందుకనేసి ఒక హోల్ కొట్టేసి ఇలా బాటిల్తో అయితే పోసాను నూనె. ఇక చూడండి మొత్తం కంప్లీట్ చేసుకున్నాను, పూజ ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇక దీపం అయితే పెట్టేసుకున్నాను.
ఇదండి నా పూజా విధానం. ఇలా చేసుకుంటానన్నమాట ఇంట్లో నేను. ఇక పండుగలు వస్తేను ఇక ప్రసాదాలు అనేసి పిల్లలకు స్నానాలు, పిల్లలను రెడీ చేయడం చాలా ఉంటుంది. ఆడవాళ్ళు ఇంట్లో ఉంటారు, ఏం పని లేదనుకుంటారు, కానీ చాలామంది ఇలా పనులు చేసుకుంటే మాకు డే మొత్తం వీటితోనే గడిచిపోతుంది. నేను ఈ పూజ మొత్తం చేసుకుని మార్నింగ్ అయితే టీ తాగాను, ఇక అంతే. మళ్ళీ ఆఫ్టర్నూన్ గుడికి వెళ్ళాము, ఇక అక్కడనే భోజనాలు పెడితే అక్కడనే తినేసి వచ్చామన్నమాట. పూజ చేసే ప్రాసెస్లో చాలా ఉంటాయి. బట్టలు కూడా పొద్దున్నే ఉతికేసుకున్నాను. ఇక గడప దగ్గర 2 అగరబత్తీలు ముట్టించుకొని కింద గడపకి తిప్పేసి పక్కకు పెట్టాను. మనకి కడప అంటే దేవుడితో సమానం కదా, అందుకనేసి అక్కడ కూడా పూజ చేసుకున్నాను. ఇదనమాట పూజ ప్రాసెస్. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.